ప్రేమతో యేసు పిలచుచున్నాడు రమ్ము, ప్రేమతో యేసు పిలచుచున్నాడు రమ్ము. రక్షణను పొంది లక్షణముగా వెళ్ళుము, రక్షణను పొంది లక్షణముగా వెళ్ళుము. ప్రేమతో యేసు పిలచుచున్నాడు రమ్ము, ప్రేమతో యేసు పిలచుచున్నాడు రమ్ము. పాపమెరుగని ప్రభుని కొరకు పాపముగను చేయబడెను, పాపమెరుగని ప్రభుని కొరకు పాపముగను చేయబడెను. శాపగ్రాహియే సిలువలో, శాపగ్రాహియే సిలువలో పరుగిడిరమ్ము. ప్రేమతో యేసు పిలచుచున్నాడు రమ్ము, ప్రేమతో యేసు పిలచుచున్నాడు రమ్ము. ముండ్ల కిరీటమును ధరించి ముఖముపై నుమ్మి వేయబడే, ముండ్ల కిరీటమును ధరించి ముఖముపై నుమ్మి వేయబడే. ప్రాణమిడెనేసు సిలువలో, ప్రాణమిడెనేసు సిలువలో పరుగిడి రమ్ము. ప్రేమతో యేసు పిలచుచున్నాడు రమ్ము, ప్రేమతో యేసు పిలచుచున్నాడు రమ్ము. సిలువలోని కైదప్పిగొని కలుషని క్షమకై ప్రార్థించి, సిలువలోని కైదప్పిగొని కలుషని క్షమకై ప్రార్థించి, అరచి ప్రాణమిడే నీ కొరకు, అరచి ప్రాణమిడే నీ కొరకు పరుగిడి రమ్ము. ప్రేమతో యేసు పిలచుచున్నాడు రమ్ము. ప్రేమతో యేసు పిలచుచున్నాడు రమ్ము. రక్షణను పొంది లక్షణముగా వెళ్ళుము. రక్షణను పొంది లక్షణముగా వెళ్ళుము. ప్రేమతో యేసు పిలచుచున్నాడు రమ్ము. తప్పిన గొర్రెను రక్షింప తన దురక్తమును చిందించే. తప్పిన గొర్రెను రక్షింప తన దురక్తమును చిందించే. కాపరి స్వరము ధ్వనించే, కాపరి స్వరము ధ్వనించే పరుగిడి రమ్ము. ప్రేమతో యేసు పిలచుచున్నాడు రమ్ము. ప్రేమతో యేసు పిలచుచున్నాడు రమ్ము.